శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై నాలుగవ సంచిక ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ షరాబు గాడిద. ఇదొక గేయ కథ. ఒక కాలంలో ఒక ఊళ్ళో ఒక గాడిద, దానిది అతి తెలివి. ఆ గాడిద యజమాని ముసలి షరాబు, పరమలోభి, వానిది అతి దురాశ. ఆలుబ్దాగ్రేసరుడు ఒకనాడు తన గాడిదపై ఒక ఊరేగుచు చక్కని పచ్చిక బయలును చూసి చప్పున దిగి ఇటులన్నాడు. నీకా ఊళ్ళో gaddi కొనాలి ప్రియం, ఇక్కడ బాగా మెక్కితివానయం అని దానిని మేతకు విడిచివేసి తాను చెట్టు క్రింద విడిది చేసే. వచ్చిన స్వాతంత్రంతో ఆ పిచ్చిది చూపెను ముచ్చట ఎంతో. పచ్చని మెత్తని పచ్చిక చేలో స్వేచ్ఛావిహారం చేసింది. వింతగా లేచిన పచ్చిక కుచ్చుల సంతోషంతో సగమే కొరుకుచు గెంతుచు కేరుచు కదను త్రొక్కుతూ అంతట దొర్లుతూ పరవడలితూ సకిలించింది, ఊండ్రించింది, ఇక సంగీతాన్నే అందుకున్నది. ఆ కరహర ప్రియ గానామజలో షరాబు శత్రువు ఒకడటు వచ్చే. అదిగని షరాబు కరమును వేడను పారిపోవుదము వేగము రమ్మని. అదుపులేని ఆ కొంటెగాడిద ఏం నీకంటే అతడు బరువా అనే. కాదుగాని త్వరగారా ఊరికి పోదామని గద్దించే షరాబు. పోపో నీ శత్రువు నాకా శత్రువు, భయపడ్డానికి నాకేం గాడిదను. యజమానివి నీకు భయం సహజం, పారిపోయి నీ తల పండు కాచుకో. శత్రువనే చింత సుంత లేకుండా కుత్తుక బంటిగా నన్ను మెయ్యని. చదువని గాడిదనైనా చెబుతున్నా చదివిన మనిషి ఈ సామెత వినిపో, మా పశుజాతికి మా యజమానే శత్రువు అని కూసి కరోత్తముడు పచ్చిక మేసే.